Bigg Boss house లోపలికి అడుగు పెట్టేసిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అందరూ సీరియల్ బ్యాచ్ పైన పూర్తిగా టార్గెట్ చేసుకుంటూ వచ్చేశారు. ఇక మీ ఆటలు సాగవంటూ వచ్చిన నామినేషన్లోనే సీరియల్ బ్యాచ్ అయిన అమర్దీప్ శోభా శెట్టిలకి గట్టి నామినేషన్ పడ్డది. ఇకపోతే వరుస నామినేషన్సే కాదు, వచ్చి రాగానే పల్లవి ప్రశాంత్ని బోలా ఎత్తి పడేశారు. పల్లవి ప్రశాంత్ నీ క్రేజ్ ఏంటో తెలుసా? నువ్వు అందరికీ ఎంతో ఇన్స్పిరేషన్గా అవుతున్నావు. నువ్వు పల్లె బిడ్డవైతే నేను పాట బిడ్డనురా, అందుకే నిన్ను చూసే నేను హౌస్ లోపలికి వచ్చాను అంటూ పొగడ్తల వర్షం కురిపించేశాడు. ప్రశాంత్కున్న క్రేజ్ ఏంటో తెలిపేలా చేసేశాడు. అర్జున్ అయితే అమర్దీప్ అర్జున్తో ఎంత క్లోజ్గా ఉందామని చూసినా అర్జున్ కాస్త అమర్కి దూరం పెడుతూనే కనిపిస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఇక అమర్కి కూడా సీన్ అంతా అర్థమైపోతూ వచ్చేసింది. బయట నెగిటివ్ అవుతున్నామని అర్థమైపోయిన సీరియల్ బ్యాచ్కి పూర్తిగా గ్రూపిజం అనేది ఆపేయడానికి రెడీగా ఉన్నారు. ఎవరాట వాళ్ళే ఆడదామంటూ సిద్ధమైపోయిన సీరియల్ బ్యాచ్లో అమర్దీప్ అయితే అసలైన ఆట ఇప్పుడు చూపిస్తా, నా ఆటని ఇకపైన చూడండి అంటూ మరోసారి అయితే తన మాటలు అవే మాటలు చెప్తూ వస్తున్నాడు. మరి చూడాల్సి ఉంది సీరియల్ బ్యాచ్లో ఎంత మార్పు వచ్చి ఏ విధంగా ఆట ఆడుతారు అనేది.